గుంటూరు నగరాభివృద్ధిపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేక దృష్టి సారించారు. మరీ ముఖ్యంగా శంకర విలాస్ బ్రిడ్జి గురించి అయితే చెప్పనక్కర్లేదు. కేంద్రం నుండి అనుమతులు తీసుకొచ్చిన దగ్గర నుండి నిర్మాణ పనులు ప్రారంభించి కొనసాగించడం వరకు ఆయన ప్రతి అంశాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికీ అనేక సార్లు బ్రిడ్జి నిర్మాణ పనులను పరిశీలించారు. ప్రతి వారం టార్గెట్స్ పెట్టి పూర్తి అయ్యాయా లేదా అన్న అంశాన్ని కూడా ఆయనే స్వయంగా తెలుసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు పెమ్మసాని వంతెన నిర్మాణ పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. జీజీహెచ్ వైపు పిల్లర్ల నిర్మాణం త్వరగా పూర్తి అయ్యేలా పనులు చేయాలని ఆదేశించారు. ఇప్పటికే జీజీహెచ్ వైపు ఉన్న అన్ని నిర్మాణాలను తొలగించడంతో జాప్యం లేకుండా పనులు చేసేందుకు రంగం సిద్ధమైంది. ఈ క్రమంలోనే పెమ్మసాని కూడా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని పనులు చేయాలని సూచించారు. అనుకున్న విధంగా రెండేళ్లలో నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందించాలంటే ఒక పద్ధతి ప్రకారం పనులు చేయాల్సి ఉందన్నారు. అటు అధికారులు ఇటు కాంట్రాక్టర్ను పదే పదే లక్ష్యం చేరుకుంటున్నారా లేదా అన్నది కూడా తెలుసుకుంటున్నారు పెమ్మసాని.
విధంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ టోటల్గా ఇంకొక సెవెన్ పిల్లర్స్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్ ఒకటి అడ్డం ఉంది, చెట్లు ఒకటి, కరెంట్ లైన్స్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఇటు సైడు ఈ రైల్వే ట్రాక్ ఇటు సైడ్ మొత్తం కూడా December fifteenth December G G H ఇటు సైడు డిసెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా ఈ పిల్లర్స్ అన్నీ అయిపోతాయి.
Yes sir, December fifteenth G G H వైపు.
ఎందుకంటే last two three three months ఎప్పుడు లేనంత వర్షాలు పడటం, వర్షాలు పడ్డప్పుడల్లా వాటర్ వెళ్ళటం, లోపలికి మళ్ళీ వాటర్ అంతా తీయటం, దానివల్ల అనుకున్న దానికంటే మాకు ఒక వన్ మంత్ బిహైండ్ ఉన్నాం. అయితే అడిషనల్గా మ్యాన్ పవర్ని అంతా పెట్టి అనుకున్న టైం కంటే అల్టిమేట్ టైం కంటే అనుకున్న దానికంటే ముందే అయ్యే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. మాకు కొంచెం రైల్వే ప్రాపర్టీస్ ఒకటి రెండు ఇష్యూస్ ఉన్నాయి, రైల్వే బోర్డు వరకు వెళ్ళినాయి, మేము ఫాలో అప్ చేస్తూ ఉన్నాం ఢిల్లీలో. అది రాగానే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా తీసేస్తే ఇటు సైడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది. తర్వాత అటు సైడ్ ఇంకొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా కొంతమంది ప్రాపర్టీస్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా ఒకసారి పాత్రికేయులు అందరూ కూడా వాళ్ళందరినీ కన్విన్స్ చేయాలని మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. మ్యాక్సిమం మేము ట్రై చేస్తూ ఉన్నాం. మేయర్ గారు, కమిషనర్ గారు ఒకటికి పదిసార్లు మీటింగులు పెడతా ఉన్నారు వాళ్ళతోటి. అయినా ఇంకా కొంతమంది ఇవ్వాల్సింది ఉంది. వాళ్ళకి లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ క్లియర్ క్రియేట్ చేయటం, అపోహలు క్రియేట్ చేయటం చేస్తూ ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దయచేసి మీరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ స్థాయిలో మీరు కూడా ఏదన్నా వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. Thank you అమ్మా.